Welcome to Star nine News.
Fengal తుఫాన్ ప్రభావంతో కురుస్తున్న భారీ వర్షాలకు వాకాడు వద్ద స్వర్ణముఖి బ్యారేజీలో ప్రవాహ ఉధృతిని శనివారం సాయంత్రం గూడూరు సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనా పరిశీలించారు. బ్యారేజ్ వద్ద sub collector Raghavendra Meena irrigation D E Anand ద్వారా వరద ప్రవాహ వివరాలు అడిగి తెలుసుకున్నారు. బ్యారేజ్ నందు నీటి ప్రవాహం ఎక్కువగా ఉండడంతో బ్యారేజ్ గేట్లు ఎత్తివేయమని చెప్పారు. దీంతో బ్యారేజ్లో ఉన్న నీరు గేట్ల ద్వారా సముద్రానికి వెళుతుందని తెలిపారు. అదేవిధంగా వాకాడు చెరువు, కల్లూరు చెరువులను సబ్ కలెక్టర్ పరిశీలించారు. తహసీల్దార్ రామయ్య, ఎంపీడీఓ అన్నపూర్ణారావుల ద్వారా మండలంలోని సమస్యలను తెలుసుకున్నారు. ముంపు ప్రాంతాలను అప్రమత్తంగా చేయాలని మండల స్థాయి అధికారులకు సబ్ కలెక్టర్ సూచించారు. తుఫాను ప్రభావంతో కురుస్తున్న భారీ వర్షాలకు ఎలాంటి ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరగకూడదన్నారు. అధికారులు అప్రమత్తంగా ఉండాలన్నారు.
అది మొత్తం ఫుల్ అయిపోయిందా? ఫుల్ అయిపోయింది సార్. పైకి వస్తుంది. అది డౌన్ అయితే అది
మళ్ళీ క్లోజ్.
లో భారీ వర్షం. అది మొత్తం tank monitor how many tanks are are around hundred percent?
Hundred percent.
తెలుసు, మన డివిజన్లో భారీ వర్షం పడుతున్నాయి. ఆ, గత లాస్ట్ టూ డేస్ నుంచి ఇది జరుగుతుంది. ఆ, నిన్న రాత్రి ఎస్పెషల్లీ these three mandals, కోట, వాకాడు, చిట్టమూరు, ఇక్కడ eighty eighty mm, eighty seven mm దాకా భారీ వర్షం ఉంది. ఆల్రెడీ అన్ని డిపార్ట్మెంట్స్కి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది, especially regarding the tank monitoring of the tank capacity, because అది ఈ ఈ ఇప్పుడు మన డివిజన్లో కొన్ని కొన్ని tanks already seventy eighty percent full ఉన్నారు. దీనికోసం అది మానిటరింగ్ జరుగుతుంది. ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి అది ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఆ, మళ్ళీ ఎంఆర్ఓస్కి అండ్ అన్ని డిపార్ట్మెంట్స్కి ఒక ఇన్స్ట్రక్షన్ వచ్చింది. ఆ ఇన్స్ట్రక్షన్.